నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
ఓ మొగోళ్ళు, ఓ
ఏ నెల తప్పినవు?
బెస్ట్ బెస్ట్ తెలివిగా మొగడు.
మంచాల కూర్చు, ఓ మంచాల కూర్చున్న పెద్ద మనిషి నువ్వు అన్న చెప్పరా నా మొగనికి? తప్పినాటి ఏ నెల తప్పినావు? ఏడాదికి పన్నెండు నెలలు అంటాడు. ట్రైనింగ్ ఇయ్యవా నా ఆయనకు? నువ్వు వినడు వినడు, నీకు కూడా అనుభవం లేదు, అనుమానం చెప్పరాదు. అట్లా కాదయ్యా, ఇట్లా నీకు అర్థమవుతలేదా? నేను నేను నీళ్ళు పోసుకున్నానయ్యా.
అయ్యో నేను పోసుకోలేదా నీళ్ళు?
అయ్యో నువ్వు పోసుకున్నాక మమ్మల్ని పంపించిన గుడికాడికి.
అట్లా కాదే, పొద్దుగాల బాయిగా నీళ్ళు చేరుకొని తానం చేసి కచ్చిరి కట్టుకోవాలి, అవి నీళ్ళు కావా?
కానీ నీళ్ళు కాదు ముండ కొడక, మేము ఇప్పుడు ప్రెగ్ మేము రెండు జీవుల మనసులో అంటాను.
ఇంకేంటి? అబ్బా నీ పని నయమే, నా పని నయమే. రెండు జీవుల మనిషి అంటే ఒక జీవనమైన ఒక జీవనం ఎప్పటి నాతో ఉంటుంది, సత్యం ఉంటుంది. అబ్బా
ఒక జీవి పోయినా ఇంకో జీవి ఉంటుంది. గట్ల కాదు, నన్ను అర్థమవుతలేదా? మేము ఏడుగురు ఇప్పుడు ప్రెగ్నెన్స్ అంటున్నాం.
అరే రే గట్ట చెప్తలేవు కానీ బామా,
బాబా నీ మొగడికి ఇంగ్లీష్లో చెప్తే అర్థమవుతుంది, తెలుగులో చెప్తే అర్థమవుతలేదు.
రాను రాను ఇంగ్లీష్లో చెప్తారు కాదా, ఇక తెలుగు తొర్ర ఇంగ్లీష్ తొర్ర.
అయినా ఏడుగురు గర్భవతులు కదా, ఇక పోతా నేను జమ్మికుంటూ పోతానా?
ఏ జమ్ముడ పోయి ఎందుకు ఏం పనులు ఎత్తావు?
పండ్లు పొలాలు పట్టుకొని వస్తా, చేపులు తెస్తా,
ఈ షేపులు చల్ల అంత బెండు బెండు అంగుళాలు చల్ల మింగి తోడిచిపోయా.
అంగుళాలు తెస్తా, దానిమ్మలు తెస్తా, ద్రాక్ష పండ్లు తెస్తా,
ఏ దాని మళ్ళీ చల్ల ఒలిచి ఒలిచి రావాలి. ఈ ద్రాక్ష పండ్లు చల్లకుండా మాకు మింగితే ఓడుతాయి అవి.
అరటి పండ్లు తెస్తా.
ఏ అరటి పళ్ళు పొలంలో అందవుతుంది కాదు, పెద్ద పెద్ద పట్టుకురాపో.
మరి ఇంకేం పండ్లు కావాలి? పెద్ద పెద్ద దానిమ్మకాయల కన్నా పెద్దవి ఉంటాయి ఇంకా.
ఏ గట్ల కాదు, ఏడుగురికి ఏడు పప్పుడ పనులు లేపో.
ఆ లోడైన వాళ్ళు చెప్పరా, లోడైతే మంచిగుంటాయి.
ఇగో గట్ల కాదయ్యా, ఇగో అమ్మాయే పుడతాది అచ్చం నాలాగే ఉంటాది, అబ్బాయే పుడతాడు అయ్యా తపమింగే దస్తా.
అయ్యా తవమింగే సస్తాడు.
అప్పుడు దేశపతి రాజు అనుకున్నాడు, నా ఏడుగురు గారు గర్భవతులు కాబట్టి వాళ్ళు ఏ పని చేసేది కానీ ఒక భార్యకి ఏడుగురు రాసి వల్ల ఏడేళ్ళ నలభై తొమ్మిది మంది రాజు పెట్టానా, ఏడేళ్ళ నలభై తొమ్మిది మంది దాచివల్ల పెట్టి అయ్యో దాచిన నా భార్యను పైరవ ఉన్నాడు. పైరవ అని చెప్పి రాజు దేశపతి రాజు కత్తిరికాడికి వెళ్ళిపోయిందా.
అందుకొరకే అన్నారు తల్లులారా, నాటి వాళ్ళకేమో పుణ్యాన గడియలు, ఈనాటి వాళ్ళకేమో పాపాలు నెలలన్నారవ్వా. అమ్మా మదన సుందరి సువర్ణ వయ్యారి, నేనచ్చి నెలాయ నెలలో కలగంటి రావే వయ్యారి. మదన సుందరి సువర్ణ వయ్యారి, ఒకేసి గడియల్లా ఓకారింతాలే రావే వయ్యారి.
మదన సుందరి సువర్ణ వయ్యారి రెండేసి గడియల్ల రోత బుద్ధులే రావే వయ్యారి. మదన సుందరి సువర్ణ వయ్యారి మూడేసి గడియల్ల ముద్దాయి పిండే రావే వయ్యారి. మదన సుందరి సువర్ణ వయ్యారి నీళ్ళల్ల మెరిసేటి నీడాల చూసి రావే వయ్యారి. మదన సుందరి సువర్ణ వయ్యారి నూకాలు బుక్కాకు కరించాకు రావే వయ్యారి. మదన సుందరి సువర్ణ వయ్యారి మైదాకు ముద్దాలు మరి మారి మింగో రావే వయ్యారి. అయినా అక్క
ఓ సెల్లే,
మైదాకు ముద్దలు తిన్నామంటాను, మైదాకు ముద్దలు తింటే ఏమైతుంది?
అయ్యో సెల్లె, మైదాకు ముద్దలు తినదుంటే పుట్టబోయే పిల్లగాళ్ళు మన లెక్క ఎర్రగా కొడతారాట సెల్లే.
అయితే మైదాకు ముద్దలు తింటే పుట్టే పొలగాలు మనలకి ఎర్ర ఉడతారు అంటాను. మరి తాళం కొట్టే లింగన్న కడుపులుండగా వాళ్ళ అవ్వ ఏది వాడికే చెడ కర్రే పుట్టిండు లింగన్న.
ఆ లింగన్న వాళ్ళవ్వ కడుపులు ఉన్నప్పుడు వాళ్ళవ్వ హాస్పిటల్ పోతే డాక్టర్ అన్నట, ఓ తల్లి నీకు బలం తక్కువ ఉన్నదా అని బలం తానిక రాసిస్తే ఆ తానిక తెచ్చుకొని ఇంట్లో దూర్లో దూట్లో పెట్టిందట. వీళ్ళయ్య మాత్రం బండికి తని వేసిందట. ఆ సిలిండర్ సీస తీసుకొచ్చిండు. ఆ తానిక పెట్టిన అదే దూట్లో పెట్టిన ఓలే వీళ్ళవ్వ సాయంత్రం వేలైన కూడా తానిక తాగుతారని దూడు కాడికి చేరం వచ్చేరాలకు గప్పుడే కరెంటు వేయిందట.
అయ్యో
కరెంటు వేలు చీకట్నా మరి తానిక తీసుకో అన్న సిలిండర్ సీస తీసుకొని తాగినందుకు గందికి కర్రే పుట్టిండు అన్న లింగన్న.
అమ్మ రామ రామ
రఘురామ దేవా.
రామ రామ రఘురామ దేవ నాలుగు ఒక గడియాలైనా గడియాలన్నా గడవట్టే అంత అంటే అంత అంటే ఏడుగురు ఆడి వాళ్లకు ఐదు గడియల దగ్గరికి వచ్చినప్పుడు కడుపులున్న పిండాలకు దేవా శంకరుడు అవసరం పోతున్నాడవ్వా. ఐదు గడియల గర్భవతి కాదేవి దేవుడు ఏడుగురు ఆడి వాళ్ళు రావో.
దేశపతి రాజు భార్యలు కనుకనేమి ఇక్కడ ఐదు నెలల గర్భవతులు ఈ కడుపులున్న పిండాలు ఆయుసులు పోసుకొని ఉన్నాయమ్మా. ఇక్కడి సంగతి ఇక్కడ ఉండగా అక్కడి దగ్గర అడవి లోపల కథ మరి ఎట్లా ఉన్నదేమో మాయమ్మ. అడవి అద్దోన పడివి లోపల కాకులు చూడని కారంట పడివి, సీమలు చూడని చీకటి కూర, మానవులు దానవులు యక్షకులు కిన్నెర కింపులు సుదరక సాధనందా కుజులు కుబేర్లు యమధర్మరాజు చూడని జంగలు ఉన్నది. ఆ జంగల్ కనుక అక్కలమ్మ పాడు బొక్కల శ్రీకోట ఉన్నది. బొక్కల శ్రీకోట మీద రెండు రాక్షసులు ఉన్నాయే అమ్మ మాయమ్మ. పెద్ద రాక్షసి పేరేమో మాదొండ రాక్షసి, దాని చెల్లె రవరంబి రాక్షసి. వాటి కాళ్ళే గంగపురితాళ్ళు, చేతులే చిన్నంగి బడతలు, పండ్లే పనడి బద్దలు, అగో గుడ్లే గుమ్మడికాయలు. మరి అటువంటి కనుక నేను చూసిన రాక్షసులు కనుక అడవి లోపల ఉన్న జీవరాశులు అన్నిటి తింటున్నాయి. మాంసం అంతా వేసుకుంటా బొక్కలు అక్కడ కుప్పేస్తున్నాయి. ఏడంత్రాల బంగులు ఎంత ఎత్తుంటుందో గంతెత్తు బొక్కలు వేసినాయి. అయ్యో ఒక గుట్టది కనుకనేమి రోజొక్క రాయి తీసేసినట్టు కొన్ని రోజుల వరకు గుట్టే లేకుండా అయిపోతుంది. ఆ అడవి లోపల కనుకనేమి తినంగా తినంగా అడవి అంతా ఇటువైన సందమైంది. మాంసము లేక వాటికి పదిహేను రోజుల కాలం అవుతుందిరా. అయ్యో ఈ మాదొండ రాక్షసి పెద్దది, చిన్నది రవరంబి రాక్షసి. పెద్ద రాక్షసి మాత్రం అనగా ఎంత మాంసం అంటే అంత మాంసం తింటది, ఎంత రక్తం అంటే అంత రక్తం తాగుతుంది, అరిగించుకుంటది. కానీ చిన్న రాక్షసి దగ్గర మరి బెంగాలీ విద్య, భానుమతి విద్య, పరకాయ ప్రవేశము, మరి అటువంటి మాత్రం తంత్ర విద్యలు ఉన్నాయి, మంత్ర బలం ఉన్నది, చెట్ల క్రియలు ఉన్నాయి. అది దాని చేతుల లోపల చూసుకున్నట్టు అంటే కలియుగం అంత కళ్ళబడుతుంది. పరకాయ ప్రవేశం అంటే కన్నురెప్ప కొట్టే సమయం లోపల ఈగంటే ఈగ అవుతుంది, దోమ అంటే దోమ అవుతుంది, తొండ అంటే తొండ అవుతుంది, బల్లి అంటే బల్లి అవుతుంది. ఆ రాక్షసి ఏది రెండో చిన్న రాక్షసి రవరంబి రాక్షసి. అప్పుడు అనుకున్నది పెద్దది మాదొండ రాక్షసి. నా చెల్లె దగ్గర పోయినట్టయితే నా చెల్లె అరిచేతులు చూసుకుంటే ఎక్కడన్నా ఏ దొనాలనన్నా ఏ బండ సాటకన్నా ఏ కుండు సాటకన్నా జీవాలు దాగి ఉంటే నా చెల్లె నాకు చెప్తుంది నేను తింటానా అని చెల్లె వేటికి వత్త ఉన్నది రామరఘు రామ. రామరఘు రామ. ఏమిటమ్మా చిన్ని చెల్లెలా నా చెల్లెలా ఆకలైతా ఉన్నారే రామ రఘురామో రామ. చెరువు లోపల కనుకనేమి తూడు తీగల బేరం నా పేవులు గుంజబట్టే చెల్లెలో.
ఆకలైతా ఉన్నది మాంసం చాల చెప్పే. మాంసంబు ఎక్కడుంటేనే నాయసెల్లేలా రామ.
అక్క నేను లేనానే
అలరా నిన్ను మింగదాను నేను నీళ్ళు తాగదాను.
ఓ నీ బాధ్యనే అక్కే అక్క
ఆ నిన్ను మింగదాను నేను నీళ్ళు తాగదా.
ఓ అక్క నన్ను మింగుడు కాదు, ఈ కథ కాడ కూర్చున్న ముసలు ముసలు మింగుపోను.
వాళ్ళని మింగ వాళ్ళు దంగరు చక్కగా.
అయితే అట్లా కాకుండా ఈ కథ కాడ ముచ్చట్లు పెట్టలే మింగుపో.
అబ్బోని బాంచరు వాళ్ళు లోపడి వెళ్ళం కూడా గద్దె కూర్చుని ముచ్చట్లు పెట్టుకుంటారు.
అయితే అట్లా కాకుండా ఈ కథ కాడ కూర్చున్నా ఆగో కళ్ళద్దాల మింగుపో నువ్వు అయ్యి.
అద్దాలు ఉచ్చుకపోతాయి నాకు.
మరి అక్క నేనేం చెయ్యాలి?
చెల్లె నిన్ను మింగదాను నేను నీళ్లు తాగదాను.
ఓ అక్క నన్ను మింగుడు కాదు, ఈ కథ కాడ కూర్చున్న చిన్న చిన్న పొలగాళ్ళ మింగుపో.
ఆకలి మింగ సరిపోరు వాళ్ళు నాకు నీసు నీసుంటారు. ఆకలి ఆకలి.
చూడు అక్క నువ్వు ఆకలి ఆకలి అంటున్నావు. అక్క నాకెరున్నది అస్తమాల కట్ట. ఈ అస్తమాల కట్ట పట్టి నా అరిచేతులు అంజనం వేసుకుంటా. అంజనం
పదిహేను పదిహేను రోజులు అవుతుంది మాంసం లేక, పదిహేను రోజులు అవుతుంది రక్తం తాగక. చెల్లే పదిహేను రోజులు బట్టి ఆకలి అవుతా అంటే ఈ పండ్లల్లో ఇరికిన మాంసం అంతా తీసుకొని తింటాను.
అక్క మనం గంత ముద్దుకున్నాం. మన పండ్ల మీద ఉన్న పాస పాస తీసి ఇక్కడ కూర్చున్న వాళ్ళకు మనిషికి ఒక్క పిరికెడు పెట్టేదంటే మనిషికి ఒక్క ఐదు రొట్టెలు తయారవుతాయి. ఆ పాసలో
అబ్బో అందరికి పెడతావా? ఒక్క పొద్దునలో పెట్టు, మంచిగా రొట్టెలు.
రొట్టెలు చేసుకుంటారు వాళ్ళు. అరే కానాడు రమ్మి రాచాది అస్తమాల కట్ట చేత పట్టుకున్నది. అరే మంత్రకాల మంత్రమో ఇష్టమైన రామ మంత్రం, మంత్రకాల మంత్రమో ఇష్టమైన రామ మంత్రం. ఆది కట్టు అనాది కట్టురా, భూ కట్టు భూ తల్లి కడతరా, ఏ సూచటోళ్ళ సూపుల కడతరా, ఏ గడిలున్న గడి మైసిని కడతా, ఓ తల్లలున్న ఎల్లుని కడతా, ఏ గోడకున్న సమ్మక్కను కడతా, దుగుట్లున్న దుర్గమ్మని కడతా, ఏ మంత్రకాళ్ళ మాటలు కడతా, మంత్రకాళ్ళ మంత్రమో ఇష్టమైన రామ మంత్రం.
నువ్వు పూలు కడతారా? అది మైసిని కడతా, ఎల్లుని కడతా, కను కడతా, గమ్మని కడతా.
అత్తమాల కట్ట తీసి రాచాది అరిచేతిలో అంజనం వేసుకుంటున్నదామా. ఆగో అంజనం వేసుకున్నప్పుడు రాక్షసి కనుకనే అద్దంలో బొమ్మ ఏ విధంగా కనబడుతుందో అరిచేతుల రాక్షసి కళ్ళ కలియుగం మొత్తం కనబడుతున్నది. అరిచేతి లోపల జీవరాశులు చలో ఇక్కడికి రా దగ్గరే ఉన్నది, ఇక్కడికి రా దగ్గరే ఉన్నది, ఇక్కడికి దగ్గరున్నదా ఏ పట్నం ఉన్నదయ్యా? ఏ రాజ్యం ఉన్నదయ్యో? మూలగొట్టు రాజ్యం ఉన్నదా? ముప్పై దేశం ఉన్నదా? దేవగిరి పట్నం ఉన్నదా? ఆ పట్నం మీద పొలువారు మీద ఉన్నదా? గింజ కూడా చిన్న ఉన్నదా? రుచ్చమ్ము పెద్ద ఉన్నదా? కడగల్ల రుచ్చామురా? సాంచాల మర్రి ఉన్నదా? ఊడతోటి ఆ మర్రిరా? ఊరెలుపు ఉన్నదిరా? పంగతోటి ఆ మర్రిరా? పల్లెలుపు ఉన్నదిరా? గామర్రి కిందనేమో ఏడు తొట్ల ఏనుగులు ఉన్నాయా? ఏడు తొట్ల గుర్రాలురా? ఏడు తొట్ల ఒంటాలురా? ఏడు తొట్ల తోటి ఆవులు కనబడతాయి మర్రి కింద, ఏడు తొట్ల ఏనుగులు, ఏడు తొట్ల ఒంటెలు కనబడుతున్నాయి.
అమ్మా
అప్పపాయి ముచ్చట కనుకనేమి నాకు ఎత్తున చెప్పి రవరంబి రాక్షసి పెద్ద రాక్షసి వేదిక వచ్చింది. అక్క దొరికింది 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 నాకు.
చలో ఎక్కడ ఉన్నాయి జీవాలు?
అది దేవగిరి పట్నం నాక, ఆ దేవగిరి పట్నం నాకు, ఈ ఆ పొలవారి మీద నాక,
పొడవ నాక
ఏడు దొడ్ల ఏనుగలు నాకు,
ఉన్నాయి.
ఏడు దొడ్ల గుర్రాలు నాక, ఈ ఆ ఏడు దొడ్ల ఆవులు నాకు, ఈ ఆ జీవాలు అక్కడ ఉన్నాయి.
అయితే పోతన్నా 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 ఇక ఇక నేను పోతన్నా పోతన్నా ఆ ఎరగల నేను తింటా నేను తింటా.
ఓ బిత్తిరానా బిత్తిరానా, ఓ బిత్తిరానా, వాళ్ళు భయపడతారే. ఓ అక్క మరి పోతానా పోతానా అని చెప్పి పోతాను. తాడి చెట్టుతో పెరిగినావు కానీ ఈ చెట్టు తాడి చెట్టుతో పెరిగినావు కానీ ఈ చెట్టుకున్న ఎగిరం లేకపోయా.
ఎందుకు
ఈ అవతారంతో నువ్వు దేవగిరి పట్నం పోయేది ఉంటే ఆ ఊరి లోపల పజవారు కళ్ళు చూస్తారు. పజవారు కళ్ళు చూసి ఇదేమో వచ్చిందని చెప్పి శక్తి వచ్చిందని చెప్పి నీ ప్రాణం ఇస్తే తోడబుట్టిన తోడుకరువు అయిపోతావు కాదు
అయితే ఆ రాజ్యం లోపల రాజభటులు ఈటలు బట్టి పొడి చంపుతారంట.
పొడి చంపుతారు.
ఎట్లా కావాలి మరి? ఇప్పుడు అన్నంలో ఇస్తారు, అన్నం పెడితే తినగలబడుతుంది, వాళ్ళ గన్ని జీవరాశి ఉండే కనబడుతుంది, పోతేనే ఆకలి అవుతాను.
ఓ నువ్వు కాదే బిత్తిరిదానా, నేను పోతా, నాకు ఏదో ఉపాయం చేస్తా, నాకు మాయలు వస్తాయి మంత్రాలు వస్తాయి కాబట్టి ఏదైనా ఉపాయం చేస్తా. నేను నేను గిట్ల పోతానా?
నువ్వు ఇట్లే పోతా అవే ఏదో ఉపాయం చేస్తావా?
నేను ఏదైనా ఒక అవతారం కడతా.
నువ్వు ఏమవుతారు? ఈగమే తెలియదు, దోమమే తెలియదు, నువ్వు తొండమవుతావు, బల్లివవుతావు, నీ ఇష్టం ఉన్నట్టు అవుతావు. పో పోయి ఏదో ఉపాయం కట్టి నాకు జీవరాశులు పంపుపో.
రాయతోటి లక్కలు లక్కోలే కనుక తీసి రాచాది.
అక్క ఇదే అక్కలమ్మ పాడు బొక్కల సిరికోట నువ్వు ఉండు, నేను దేవగిరిపట్నం పోతా, నీకు మాంసం పంపిస్తా, నేను మాంసం తింటా అని ఆ అక్కను కనుక నేను ఆ అక్కలమ్మ పాడు బొక్కల సిరికోట ఉండమని చేసింది. ఆనాడు దినం దేవగిరిపట్నం తొవ్వలు పట్టుకొని రవరంబి రాక్షసి బయలుదేరి వస్తున్నది. అరే రాక్షసి బయలు వెళ్ళినాదా దైవామ రామో. అయ్యా ఏడికల్లా చేరవత్తదమ్మా.
అమ్మా
ఏలో రామావే రాఘవ రామ, అయ్యా అంతనండి రామారక, అయ్యా ఒక్క వాడెళ్ళి వస్తాడు, ఏ రెండు వాడెళ్ళి వస్తాడా, అయ్యా మూడు వాడత్త ఉన్నాడా.
రాఘవ రామ రాక్షసి
అది దేవగిరి పట్నం అయినా మూడు వందల అరవై దూరం కనుక నేను రాజ్యాది మూడు గజల ఏరవస్తున్నదమ్మా. అది దేవగిరి పట్నం అయినా అయ్యా పొలమారు వీధి కాట రాజ్యాది చేరవచ్చనా. ఆగో పొలమారు వీధికి చేరవచ్చ రవరంబి రాజ్యాది ఏనుగల కళ్ళ చూసింది, గుర్రాల కళ్ళ చూసింది, ఒంటెల కళ్ళ చూస్తున్నది. కోటి వేల జీవరాశులు. ఆ జీవరాశులు కావాలి మన కొంతమంది వందల మంది బోయిలు కావాలన్నారు. ఉషో ఉషో అని కట్టె పట్టుకొని దీ దీ అంటే కాస్తారు. ఈ బోయిలు ఎంత, బోయిల బిషాది ఎంత, ఈ జీతగాళ్ళు నాకు పనిచేస్తారా? వీళ్ళని ఒక్కసారి మంత్రకట్టు చేస్తే నా కడుపు అంతా మాంసం తింటా. కానీ ఇయ్యాలే తిని ఇయ్యాలే తినేది ఉంటే నాకు ఇయ్యాలనే కడుపు పెడితే రోజాక రోజు ఇడికి రావన్నా. ఈ ఊరేలే రాజు ఎవరో, ఈ ఊరేలే రాజు దూరం అయితే ఈ ఊరేలే రాజు చూసిపోతా. ఊరేలే రాజుకు దగ్గర ఏదుంటే ఇక్కడనే వండుకుంటే ఇక్కడనే తినవద్దనుకున్నది. రవరంబి రాజాజీ మారుబట్టి మారు వేషం కట్టుకుంటానన్నదే అమ్మా. ఓ
దేవుడా
అస్తమాన కట్ట తీసి ఒకసారి ఇట్లా మారేదో పెట్టుకున్నది. కుడికున్న మంత్రం ఎడ చదువుకున్న, ఎడవకున్న మంత్రం కుడి చదువుకుంటే ఒకసారి బరాబరం మట్టమైంది. పదహారేళ్ళ ఆడవిల్ల అవతారం ఎత్తింది రాక్షసి. రాక్షసి అవతారం మారింది, ఆడవిల్ల అవతారం ఎత్తింది. ఈ ఆడవిల్ల అవతారం నేను ఊళ్ళోకి పోతానా? అందాల అందాల మా ఊరి సుందరంగేమో, గల్లు గల్లు నగాల బయలు ఎల్లేనా, వాడాలు ఎల్లేనా మేడాలెల్లేనా, సీటీ సీర కట్టుకొని సిగల పూలు పెట్టుకొని సినిమా కంట నేను పోతేనా. ఓ బాడుక అవసరం ఉన్నారు నేను.
ఆ వసే రామరామ అంటే నీ వలుపు నీ వయ్యారం చూస్తా అంటే వసే రాములమ్మ లెక్కనే ఉన్నావు కానీ ఒక్క రామిరెడ్డి అయితే మంచిగుండు నీకు.
ఒక్క రామిరెడ్డి ఎందుకు అరవై రైలు మొత్తం అందరు వాళ్ళే ఉన్నారు, మొత్తం రెడ్లే.
ఉన్నాడా? మొత్తం రెడ్డేనా? ఏం కాదు అయితే నీకు పండుగ వేయాలా?
ఇయ్యా గబాల బయలెల్లి పోతా ఉన్నారు, ఇయ్యా వాడాలు వెళ్ళేనా మేడాలు వెళ్ళేనా. నాటుకో మీ నాటుకో నాలుగు చూడు వీళ్ళిద్దరు మేనరికి అంటారా?
రెడ్లు తయారయ్యారు, రెడ్లు తయారయ్యారుగా.
ఈయన ఆయన అనబడతానా ఆయన
అంటే ఎవరో మొదలు అనుకుంటారు వాళ్ళు కదా.
అయ్యా కత్తిరు వేటికి వస్తా ఉన్నారు. కందిపప్పు బుట్టిపాయ కలియమాకు మాడిపాయ కాకర ఒక్క చేదు ఎక్కేనా. ఓ బాడుకావుల లంజ అంటే లావటిపోతే అనుకుంటున్నావా?
ఊడవికి సపేది ఉంటే ఊడే లేకుండా పోవాలి.
ఓ నా సింగుతో కొడితే నీ ఉన్న మిస్సాలే వచ్చిపోవాలా.
ఏంటి అవి కత్తులానే?
లైటర్ పత్తులురా
కొత్త పత్తులు పెట్టుకో, కోస్తాయి మరి పైన.
నా జోలికి రాకురా, నా జోలికి వచ్చే జుట్టు వీకి పది కడతాయి అనుకుంటారు.
ఇక ఇది వీకి నాకు అది ఎక్కడ కడతావు అట్లా నాకు మరి లంజరాములమ్మ అంటే నీకు బాధ అనిపిస్తుంది కాదు కానీ ఇక జరుగుతుంటే జరుగుతుంటే లంజవ సంసారం వాళ్ళు చెప్తారు ఆగరాదు.
చూస్తారు వస్తా. కత్తిరు వేటికి వస్తా ఉన్నది. కత్తిరి వేడికి వచ్చింది రవరంబి రాచాచి కాలుగాళ్ళ పిల్లోలే ఆడికి తిరుగుతున్నది.
అలా కత్తిరి రాజురా రామచరా నిజమాది రాజురో రామచరా. అది రాక్షసి బాణగాను అందమైన కన్యా అవతారం కట్టుకొని కచ్చిరి కాడికి వచ్చింది. ఆ కాలుగాళ్ళ పిల్లి తిరిగినట్టు ఎడమకు కుడికి నాలుగు మలకలు తిరిగింది కచేరి ముందట. బల బల రాజుకల్లా చూసినా రామచరా ఏమంటా ఉన్నాడో రామచరామ. రాజు కళ్ళ చూసి ఏమంటాడురా అయ్యో కొడక కొడక ధన మంత్రి నీవు ఓ మంత్రి వర్యా, ఎవరో ఆడవిల్ల కనుకనేమి వచ్చింది కొడక, ఒంటరిగా వచ్చింది ఆడవిల్ల. మరి అటువంటి కచ్చిరి కాడ ఎడమ కుడికి నాలుగు మలకలు తిరిగింది. ఆమెకు ఏమి ఘట్టం వచ్చింది, ఏమి బాధ వచ్చిందో అందాక పోయి తెలుసుకొని రాపోరా మంత్రి.
దేశపతి రాజు చెప్పినప్పుడు ఈ మంత్రివాడు బయలుదేరి అమ్మాయి కట్టం వెళ్ళిపోతున్నాని మంత్రివాడు బయలుదేరిండే మాయమ్మ. మల్లల మల్లల రాజు మందల
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.